మంచివారికి లభించే మొదటి బహుమానం అవమానం అండ్ అపనిందలు. సింహం వెనక ఎన్ని కుక్కలు మొరిగినా సింహం విలువ ఏమీ తగ్గిపోదు. అలాగే నీ వెనక ఎన్ని కుక్కలు మొరిగినా నీ విలువ ఎప్పటికీ తగ్గదు మిత్రమా, గుర్తుపెట్టుకో. అందమైన వారు అడుగడుగునా ఉంటారు. కానీ అందమైన మనసున్న వారు మాత్రం కొంతమందే ఉంటారు. ఏమంటారు? కత్తిని ఎంత ప్రేమగా చూసుకున్నా దానికి రక్తం చిందించడమే తెలుసు. అలాగే కొన్ని బంధాలను మనం ఎంత గట్టిగా ఎంత ప్రేమగా చూసుకున్నా వారికి బాధ పెట్టడమే తెలుసు. ఏమంటారు? జీవితం నీకు విజయాలను ఇవ్వదు, అవకాశాలు మాత్రమే ఇస్తుంది. ఆ అవకాశాలను సద్వినియోగంగా వినియోగించుకుని విజయాలను నువ్వే చేకూర్చుకోవాలి. జీవితంలో ఎవరి మీదైతే మనం ప్రాణం ఇచ్చేంత ప్రేమను పెంచుకుంటామో చివరికి మన ప్రాణం పోవడానికి కూడా కారణం వాళ్ళే అవుతారు. సులువుగా వచ్చేది ఎప్పుడు కూడా విలువ తక్కువగానే ఉంటుంది. కష్టపడి సాధించుకున్నది విలువ ఎక్కువగా ఉంటుంది. అది వస్తువైనా, ప్రేమైనా, జీవితమైనా, బంధమైనా ఏదైనా సరే. ఏమంటారు?